హాయ్ ఫ్రెండ్స్, నేను మీ vizag pilla Vasu. Welcome back to my channel. ఈరోజు నేను సింపుల్ అండ్ tasty guthuvankay కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. చూడండి, నేను ఒక కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇవి కట్ చేసుకొని వాటర్లో వేసేసుకుందాం. దీనికి మనం ఫోర్ ఆనియన్స్ తీసుకుందాం. నెక్స్ట్ మనం మసాలా సామానం చూద్దాం. కాజు టూ స్పూన్స్, ధనియాలు జీలకర్ర వన్ వన్ స్పూన్, ఎండు కొబ్బరి వన్ అండ్ హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, గసగసాలు, ఇలాచి. ఇవన్నీ పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందాం. వంకాయలు ఎక్కువగా ఉన్నాయి కదండి, మనం టూ స్టెప్స్ కింద ఫ్రై చేసుకుందాం. వంకాయలు ఫ్రై అయ్యేలోపు మనం మసాలా సామానం అనేది మిక్సీ పట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఆయిల్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. టూ స్పూన్స్ కారం వేసుకుందామండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న ఈ వంకాయలు ఉన్నాయి కదా,
ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
వంకాయలు ఒకసారి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. లాస్ట్లో మనం చిన్న చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ కూడా వేసుకుందాం.
తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంక నేనండి.
లాస్ట్లో మనం కొత్తిమీర కూడా వేసేసుకొని కర్రీ అనేది కొంచెం సిమ్లో పెట్టుకుందాం.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. నేను మీకు బౌల్లో వేసి చూపిస్తాను. Please like, share and subscribe to Vizag Pilla channel. Hi friends, చూసారా మనకి ఎంతో సింపుల్గా గుత్తి వంకాయ కూర అనేది ప్రిపేర్ అయిపోయింది.